హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to auto tho naa prayanam channel. నేను లాస్ట్ వీడియోలో ఏంటంటే ర్యాపిడో కానీ ఊబర్లో కానీ మనకు ఆన్లైన్లో బుకింగ్స్ వచ్చినప్పుడు క్యాన్సిల్ చేస్తే ఎట్లా మనం దాన్ని సాల్వ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యలో చాలా క్యాన్సిల్ అవుతున్నాయి ఆర్డర్స్. మనం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ఆర్డర్ని బుక్ చేసుకు పికప్ని బుకింగ్ ఓకే చేసిన తర్వాత దగ్గరికి పోయినాక కూడా చాలాసార్లు అట్లా ఆర్డర్ క్యాన్సిల్ అవుతుంది. అట్లా ఎక్కువ అవుతున్నప్పుడు మనం కస్టమర్ కేర్కి కాల్ చేసి అడిగితే మనకు ఒక పది రూపాయలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా అది ఎట్లా అనేది నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన చూడండి. అయితే ఈరోజు ఏంటంటే జస్ట్ పది కిలోమీటర్ లోపల మనం బుకింగ్ తీసుకున్నట్లయితే ఎంతవరకు మనకి ఇన్కమ్ వస్తుంది అనేది చూపించాలనుకుంటున్నాను. గండిమైసమ్మ సరౌండింగ్ ఏరియాలో ఈరోజు చేసి చూపిస్తా. అంటే పది కిలోమీటర్ లోపల ఉన్న బుకింగ్సే చేసి చూపిస్తా. చూద్దాం ఈరోజు ఎంత వస్తుందో. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేట్ చేసినట్లు ఉంటుంది. ఓకేనా, చూద్దాం మరి. ఇప్పుడైతే బయలుదేరుతున్నా. చూడండి, గండిమైసమ్మకి అయితే వచ్చిన. గండిమైసమ్మ ఏరియా ఇప్పుడు రెండు అయితే ఆన్ చేసినాము. చూద్దాం మరి ఇప్పుడు, ఎందుకంటే పొద్దున పొద్దున తొందరగా పడతలే బుకింగ్స్. ఇక్కడ సిటీ ఏరియాలోనేమో పడతాయి, సిటీ అవుట్ సైడ్లో పొద్దున పొద్దున తొందరగా పడాయి. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న డ్రాప్ చేస్తే స్కూల్ పిల్లల బుకింగ్ వచ్చింది. ఇక్కడికి వచ్చిన ఈ అపార్ట్మెంట్ లోపలికి ఉంది బుకింగ్. వీళ్ళకి ఇప్పటికే త్రీ టైమ్స్ కాల్ చేసినా ఇంకా లిఫ్ట్ చేస్తలేరు. మీ అపార్ట్మెంట్ విల్లాలలో వస్తే ఇట్లా టైం వేస్ట్ అవుతుంది. పికప్ పాయింట్ దగ్గరకు వచ్చినాక ఇలా తెలిసిపోతుంది, ఇంటిమేషన్ వస్తుంది. కానీ వాళ్ళు చూసుకోరా ఏందో అర్థం కాదు. ఇక్కడ నేను సెక్యూరిటీ గార్డు కానీ మనం అప్రూవల్ తీసుకుంటే కానీ ముందుకు వెళ్ళలేము. చూడండి, కస్టమర్ బయట పెట్టేస్తుండ్రు, నేనేమో లోపలికి వచ్చిన. వీళ్ళేమంటే లొకేషన్ లోపల పెట్టారు, లోపలికి వచ్చిందా వాళ్ళు బయట పెట్టేసి ఫోన్ అని ఎత్తుతలేరు. ఇట్లా టైం వేస్ట్ అనేది చాలా అవుతుంటుంది ఫ్రెండ్స్. అలా రెడీ వస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పటితో నా రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం ఎంత అవుతుంది చూపిస్తుంది చూడండి. చూడండి సిక్స్ ఫార్టీ కావస్తుంది. నేను ఎక్కడెక్కడ తిరిగినా ఎంత ఎంత వచ్చింది అనేది మీకు స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను చూడండి.
ఎంబటెంబటే పడాయి మనకి మళ్ళీ. ఎందుకంటే ఇప్పుడు పికప్ ఒక కిలోమీటర్ ఉంటుంది, డ్రాప్ ఒక కిలోమీటర్. అక్కడ పోవడానికి ఒక ఐదు పది నిమిషాలు, ఇక్కడ రావడానికి ఐదు పది నిమిషాలు. ఒక పికప్కి మనకు ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. దగ్గర దగ్గర ఉంటే ఏం కాదు, కానీ కొన్నిసార్లు కొన్నిసార్లు దగ్గర దగ్గర కూడా వస్తాయి, కొన్నిసార్లు దగ్గరకు వచ్చినా కూడా క్యాన్సలేషన్ కూడా అవుతాయి. క్యాన్సల్ చేస్తే ఎట్లా అనేది మీకు ఒక వీడియో కూడా వేసిన చూడండి అది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు, దయచేసి లైక్ కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో కలుద్దాం. నేను మీ బాలకృష్ణ.